Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి నిన్నైతే అండి karthika pournami కదా. మరి karthika pournami సందర్భంగా నేను ఏమేం చేశాననేది ఒక చిన్న లాగ్ అయితే తీశానండి. సో మరి ఈ లాగ్ అయితే మీతో కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో మరి karthika pournami అంటేనే అందరూ చాలా భక్తి శ్రద్ధలతో మహాశివునికి పూజ చేస్తారు కదండి. సో మరి నేను కూడా అదే విధంగా పూజ చేయాలని చెప్పి ఉదయాన్నే లేచి నేను గుమ్మానికి మామిడి తోరణాలు కూడా సిద్ధం చేస్తున్నాను. మనకి పండుగ అంటేనే గుమ్మానికి మామిడి తోరణాలు ఉంటే చాలా బాగుంటుంది కదండి. సో అందుకే అండి నేను ఈ విధంగా బంతి పువ్వులు మామిడాకులు వేసి తోరణం అయితే కట్టేశాను. ఇక ప్రతి శుక్రవారం అయితే అండి నేను గుమ్మానికి పసుపు కుంకుమతో పూజించుకుంటానండి. సో మరి karthika pournami శుక్రవారం రావడం వల్ల నేను చాలా చక్కగా ఫస్ట్ గడప పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక సాయంత్రం అయితే అండి దీపాలు వెలిగిస్తాం కాబట్టి అప్పుడు రంగుల ముగ్గు వేయాలని చెప్పి ప్రజెంట్ అయితే అండి నేను మార్నింగ్ మెలికల ముగ్గు అయితే వేసుకున్నాను. సో మరి మెలికల ముగ్గులు అయితే అండి నాకు చాలా ఇష్టము. నేను చిన్నప్పటి నుంచి అండి మెలికల ముగ్గులు వేయడం అంటే నేను ఎంత పెద్ద ముగ్గు అయినా సరే అండి చిటికలో నేర్చుకునేదాన్ని. అందుకే అండి ఇప్పటికి కూడా నేను మెలికల ముగ్గులే వేస్తూ ఉంటాను. ఇక ముగ్గు అయితే వేశానండి. ఇక ఉదయాన్నే మహాశివునికి పూజ చేయడానికి అన్నీ సిద్ధమైతే చేసుకుంటున్నాను. ఎప్పుడైనా అండి మనము పూజ చేయాలంటే ముందుగా అన్నీ శుభ్రం చేసుకొని స్నానము చేసుకొని ఈ విధంగా గుమ్మం దగ్గర ముగ్గు అయితే వేసుకున్నాకనే పూజ చేయాలి కదండి. సో నేనైతే అన్నీ అయితే చేసేసానండి. మరి ఉదయాన్నే పూజ చేయడానికి అయితే అండి అన్నీ అయితే ఇక్కడ పూజ గదిలో సిద్ధమైతే చేసుకున్నాను. మహాశివునికి భక్తి శ్రద్ధలతో అయితే అండి పూజ చేసుకుంటున్నాను. సో ఇక సాయంత్రం అయితే అండి శివాలయంలో నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి కూడా అన్ని ఏర్పాట్లు అయితే అండి చేసుకున్నాను. ఇక ఉదయాన్నే అండి నేను పూజ చేసేటప్పుడు శుక్రవారం కాబట్టి మహాలక్ష్మికి పూజ చేసుకున్నాను. ఇక karthika pournami కాబట్టి మహాశివునికి కూడా అండి లింగాష్టకము చదివేసి నేను చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో అయితే పూజ చేసుకున్నాను. ఇక సాయంత్రము దీపాలు వెలిగించడానికి నేను చాలా ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నానండి. అవన్నీ మీకు చూపించాలని అనుకుంటున్నాను. అవి కూడా మీకు అన్నీ చూపిస్తానండి. సో మరి ఉదయం పూజ అయ్యాకండి మిగతా ఏర్పాట్లు చేయడానికి అన్నీ అయితే నేను సిద్ధమైతే చేసుకుంటున్నాను.
ఓం గజాయ నమః, వీరప్ప స్వామి విశ్వేశ్వరాయ నమః,
ఇక ఈ కార్తీక పౌర్ణమికి అయితే అండి నేను మట్టి దీపాలతో పాటు త్రీ డీ రిఫ్లెక్షన్ దీపాలు కూడా కొన్నానండి. వాటిని వెలిగించాలని అనుకున్నాను. అవి ఎలా ఉన్నాయి, ఏ విధంగా పెట్టాలనేది కూడా ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా చక్కగా అయితే అండి కలర్స్లో మనకి దీపాలు అయితే వచ్చేసాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉన్నాయండి. ఒకసారి ఇవన్నీ మనం చూద్దామండి. చూస్తున్నారు కదా, ఫ్లవర్ డిజైన్ ఒకటి ఉంది, ఇంకొకటి ఇక్కడ హార్ట్ ఇన్ డిజైన్ కూడా ఉంది. అదేవిధంగా ఆరు డిజైన్స్ అయితే ఇచ్చారండి మనకి. డజన్ అయితే అండి సిక్స్ డిజైన్స్ అయితే వస్తాయి. వీటిలో ఒత్తు ఏ విధంగా పెట్టాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. స్ప్రింగ్ అయితే ఒకటి ఇచ్చారండి. ఆ స్ప్రింగ్లో ఈ విధంగా ఒత్తి పెట్టేసి, ఆ ఒత్తి పెట్టాక ఆ స్ప్రింగ్ని మనము ఈ బౌల్లో ఉన్న సెంటర్ పాయింట్లో మనం ఈ విధంగా గుచ్చుకోవాలండి. సాయంత్రం ఇవన్నీ చేయాలంటే టైం సరిపోదు కదండి. అందుకే నేను చాలా చక్కగా ఉదయాన్నే ఈ ఏర్పాట్లన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే మనము ఈవినింగ్ నూనె పోసేసి చాలా చక్కగా దీపాలు అయితే వెలిగించుకోవచ్చు. అందుకే అండి నేను ముందే ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇక కాస్త డిఫరెంట్గా ఉండాలని చెప్పి నేను karthika pournami కదండి, అందుకే నేను బాల్కనీలో లైట్లు కూడా వెలిగించాలని చెప్పి సీరియల్ లైట్స్ అయితే ఇక్కడ డెకరేట్ చేస్తున్నాను. నేను ప్రతి సంవత్సరం అండి karthika pournami అంటే పౌర్ణమి రోజే కాదండి, కార్తీక మాసము స్టార్ట్ అవ్వగానే నేను ఈ విధంగా సీరియల్ లైట్స్ అన్నీ డెకరేట్ చేసుకొని రోజు ఇక్కడ లైట్లు అయితే వెలిగించుకుంటానండి. ఇక్కడ జనరల్గా పూణేలో అయితే అండి దీపావళికి అందరూ లైట్లు అయితే వెలిగించుకుంటారు. నేను దీపావళికి ఊరు వెళ్తాను కాబట్టి ఊరు నుంచి రాగానే నేను karthika masam అయితే స్టార్ట్ అయిపోతుంది కదండి అమావాస్య అవగానే, అందుకే నేను మొత్తం నెల అంతా ఈ విధంగా సీరియల్ లైట్స్ అయితే పెట్టేస్తాను. ఈసారి అయితే అండి కాస్త ఆలస్యం అయిపోయాయి, అందుకే నేను karthika pournami రోజు వెలిగించాలని చెప్పి నిన్నైతే మొత్తం అయితే అండి డెకరేట్ చేసుకుంటున్నాను. ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి, కానీ వెలగడం లేదు. అందుకే నేను బ్లూ కలర్స్ మాత్రమే రెండు సీరియల్ లైట్స్ అయితే ఇక్కడ మొత్తం సెట్ చేసి పెట్టాను, నైట్కి అయితే వెలిగించాలని చెప్పి. ఇక సాయంత్రము మరొకసారి రంగుల ముగ్గు వేస్తానని చెప్పాను కదండి, సో అందుకే దీపాల ముగ్గు అయితే వేసేస్తున్నాను. నాకు పండుగ అంటేనే అండి రంగులతో ముగ్గు వేస్తేనే నాకు చాలా బాగుంటుంది. అందుకే నేను ఈవినింగ్ వేస్తే నీట్గా ఉంటుందని చెప్పి మార్నింగ్ అయితే అండి ఎవరొకరు వచ్చి తొక్కుతూ ఉంటారు కొరియర్ వాళ్ళు, అందుకే ఈవినింగ్ వేసుకున్నానండి. చాలా చక్కగా ముగ్గు అయితే రెడీ అయిపోయింది. ఇక ఒత్తులు వెలిగించడానికి నేను పిండి దీపాలు కూడా రెడీ చేశానండి. సో నేనైతే అండి టోటల్గా ఐదు దీపాలు శివాలయంలో వెలిగించడానికి సిద్ధం చేసుకున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులనైతే అండి నేను నెయ్యిలో నానబెట్టుకున్నాను కదా, ఆ ఒత్తులు వెలిగించడానికి పెద్ద పిండి దీపం అయితే చేసుకున్నాను. వాటితో పాటు చిన్న పిండి దీపాలు రెండైతే చేసుకున్నానండి. వాటిని శివుడి ముందర వెలిగించాలని చెప్పి ఇక వాటితో పాటు ఉసిరి దీపాలు కూడా సిద్ధం చేసుకున్నాను. సో ఈ విధంగా నూనె పోసి అన్ని దీపాలను దేవుడి దగ్గరికి అయితే తీసుకొని వచ్చానండి. ఇక సాయంత్రము మరొకసారి నైవేద్యము పెట్టేసి దేవుడికి హారతి ఇచ్చాక దీపాలన్నీ ఇల్లంతా వెలిగించి ఆ తర్వాత కాసేపు అయ్యాక శివాలయంకి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాను. ఇక చూస్తున్నారు కదండి, ఈసారి karthika pournami అయితే అండి నేను చాలా బాగా చేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం అయితే మనము చూసేద్దామండి.
సో మరి పూజ అయితే అయిపోయిందండి. బయట దీపాలు వెలిగించడానికి మొత్తం అయితే తీసుకొని వస్తున్నాను. చాలా చక్కగా ఈసారి త్రీ డీ దీపాలతో బయట అలంకరించాలని అనుకున్నాను. అందుకే అండి ఇక్కడ ముగ్గులు అయితే త్రీ డీ దీపాలు అయితే పెట్టేస్తున్నానండి. వీటితో పాటు మట్టి దీపాలు కూడా వెలిగిస్తున్నాను. మనము karthika pournami రోజు ఎన్ని దీపాలు వెలిగిస్తామో అంత మంచిదండి. సో మరి దీపాల వెలుగులో మన ఇల్లంతా చాలా చక్కగా వెలిగిపోతుంటే చాలా మంచిదండి. అందుకే నేను ఈసారి ఇంట్లో కూడా అలంకరించాలని అనుకున్నాను. సో మరి సీరియల్ లైట్స్ అయితే వేశాను కదండి, అవి కూడా మీకు చూపిస్తాను. మొత్తం దీపాలన్నీ వెలిగించాక ఒక్కసారి ఎలా ఉందనేది కూడా మీకు పూర్తిగా చూపిస్తానండి. ఇక ఇక్కడ పూణేలో అయితే అండి వీళ్ళు కూడా ఇక్కడ karthika masam చాలా చక్కగా చేసుకుంటారండి. ఇక karthika pournami రోజైతే తులసి కళ్యాణం కూడా చేస్తారు, గుళ్ళల్లో కూడా చేసుకుంటారండి. ఇక లేదంటే ఇంట్లో కూడా ఇండివిజువల్గా చేసుకుంటారండి. సో మరి ఈ సంవత్సరం అయితే అండి కళ్యాణం చూడడానికి నేను మా ఎదురు సొసైటీలో ఉన్న టెంపుల్కి కూడా వెళ్ళామండి. సో మరి చూస్తున్నారు కదండి, ఇల్లంతా కూడా నేను డెకరేట్ చేశాను కదా. ఒకసారి ఏ విధంగా ఉందనేది ఇప్పుడు మనము చూసేద్దాము. బయట అయితే చాలా చక్కగా కలకల్లాడిపోతుంది కదండి. అసలు దీపాలు పెడితేనే ఇంటి ముందు చాలా బాగుంటుంది కదండి. అప్పుడు మనం కార్తీక పౌర్ణమిలో ఇన్ని దీపాలు పెడితే ఇంకా ఎంత అందంగా ఉంటుంది కదా. చూశారు కదండి, సీరియల్ లైట్స్ కూడా చాలా చక్కగా వెలుగుతున్నాయి కదా. కానీ వీటితో పాటు ఎల్లో లైట్స్ కూడా ఉంటే ఇంకా సూపర్గా అట్రాక్టివ్గా ఉండేది. సో మరి అవైతే వెలగడం లేదండి. సో అందుకే నేను బ్లూ కలరే పెట్టేశాను. సో ఇంట్లో అయితే పూజ అయిపోయిందండి, దీపాలు కూడా వెలిగించేసాము. ఇక గుడికి వెళ్ళడానికి రెడీ అయితే అయిపోతున్నామండి. నాతో పాటు మా పిల్లలు కూడా వచ్చారు. ఇక మా ఫ్రెండ్ కూడా ఇద్దరం కలిసి వెళ్ళామండి. చూస్తున్నారు కదా, శివాలయంకి అయితే వచ్చేసాము. ఈ శివాలయం మా పక్క సొసైటీలోనే ఉందండి. సో మరి ఈ శివాలయంలో అయితే అండి ఆల్రెడీ ఒత్తులైతే వెలిగించి వెళ్ళారండి తెలుగు వాళ్ళు. ఇక గుడి అంతా మొత్తము దీపాలతో ఇక్కడ అలంకరించారు. ఇక్కడైతే అండి మనము లోపలికి వెళ్ళి మహాశివునికి మనమే మన చేతులతో చాలా చక్కగా పూజ చేసుకోవచ్చండి. వాళ్ళు గర్భగుడిలో కూడా అలో చేస్తారు. ఇక శివుడి ముందర కూర్చొని ఎదురుగా దీపాలు వెలిగించాలని చెప్పి నేను మా ఫ్రెండ్ అయితే అండి సిద్ధం చేసుకుంటున్నాము. చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలని మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఈ దీపాలు వెలిగించాక చంద్రుణ్ణి చూసి ఉపవాసం వదలాలని అనుకున్నానండి. అందుకే నేను భక్తితో నేను మహాశివుణ్ణి ఈసారి అయితే పూజించుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఇదే విధంగా నేను ఒత్తులు వెలిగిస్తానండి. సో మరి ఈసారి అయితే ఐదు దీపాలు వెలిగిస్తున్నానని చెప్పాను కదండి. ఇక అన్నీ అయితే ఏర్పాటైతే చేసేస్తున్నాను. సో ఒక్కసారి పూర్తిగా మీరు కూడా చూసేయండి.
ఇక చూశారు కదండి, ఒత్తులు వెలిగించాక నేను మహాశివునికి దీపాలు వెలిగించడానికి లోపలికి కూడా వచ్చేసానండి. ఇక మహాశివుని భక్తి శ్రద్ధలతో నేను పూజించుకున్నాను. సో మరి ఈ సంవత్సరం అయితే అండి నాకు చాలా సంతోషంగా ఉన్నాయి. అన్నీ చాలా చక్కగా అయితే చేసుకున్నానండి. ఏదైనా పొరపాట్లు చేసుంటే ఆ మహాశివుణ్ణి నేను మనస్ఫూర్తిగా మన్నింపు అయితే కోరుకుంటున్నానండి. సో ఇదే విధంగా ప్రతి సంవత్సరము ఈ భాగ్యాన్ని కల్పించమని నేను దేవుణ్ణి అయితే భక్తి శ్రద్ధలతో వేడుకుంటున్నానండి. ఇక మా పిల్లలైతే అండి చిన్న వయసులో ఉంచి నాతో పాటు ప్రతి కార్తీక పౌర్ణమికి టెంపుల్కి అయితే వచ్చేవాళ్ళండి. ఈ విధంగా అయితే అండి ఈ సంవత్సరం మేము చాలా బాగా karthika pournami అయితే చేసుకున్నాము. సో మరి ఈ లాగ్ అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను కదా. మీకు కానీ ఈ లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ఈ లాగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.